హాయ్ అండి, నమస్తే. నేను మీ మహేశ్వరం ప్రాపర్టీ నుంచి మహేష్ యాదవ్. ఈరోజు మనకు విజన్ మీడోస్లో ప్లాట్ అవైలబుల్ ఉందండి. 150 ఫీట్ రోడ్ అండి ఇది. మన్సన్పల్లి ఎక్స్ రోడ్ నుంచి ఎగ్జిట్ 15కి చేరుకునే దారి అండి ఇది. ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్, వెంచర్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ రోడ్ ఇది. ఇక్కడ మన్సన్పల్లి ఎక్స్ రోడ్ అండి. ఇటు సైడ్ ఎగ్జిట్ 15 అండి. జస్ట్ 8 కిలోమీటర్స్లో మనం ఎగ్జిట్ 15 చేరుకోవచ్చు అండి. ఈ కనిపిస్తుంది ఏదైతే ఉందో ఇల్లు ఈ లేఅవుట్లోనే ఉందండి. ఇల్లు పక్కకే మనకు ప్లాట్ అవైలబుల్ ఉందండి. North east plot, total 248 square yards. ఈ లేఅవుట్ పక్క నుంచే మనకు మన్సన్పల్లి ఎక్స్ రోడ్ అనేది స్టార్ట్ అవుతుందండి. అంటే ఈ లేఅవుట్ పక్క నుంచే మనకు ఎన్నో ఇల్లులు స్టార్ట్ అయ్యాయండి. అదేవిధంగా ఈ లేఅవుట్లో కూడా మనకు హౌసెస్ కన్స్ట్రక్షన్ అయినాయి. రెడీ టు లీవ్ అనొచ్చండి ఇది. DTCP final approval. Walkable డిస్టెన్స్లో మనకు విజయచంద్ర హాస్పిటల్ 24 అవర్స్ ఓపెన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వివేకానంద స్కూల్ ఉందండి. అదేవిధంగా వైష్ణవి టెక్నో స్కూల్ ఉంది. ఆ రెస్టారెంట్ గాయత్రి రెస్టారెంట్ కూడా ఉందండి. చాలా చక్కటి ఏరియా అండి. R1 zone. Just 8 kilometre డిస్టెన్స్లో మనం బెంగళూరు హైవే చేరుకోవచ్చు. 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనము శ్రీశైలం హైవే చేరుకోవచ్చు. 30 మినిట్స్ డ్రైవ్లో గచ్చిబౌలి చేరుకోవచ్చు అండి త్రూ ఎగ్జిట్ 15. వాస్తు ప్రకారం ఏంటంటే నార్త్ ఈస్ట్ చక్కటి ప్లాట్ అండి. అది 100 ఫీట్ రోడ్ అండి కనిపిస్తుంది. 100 ఫీట్ రోడ్ నుంచి మనకు సెకండ్ ప్లాట్ అండి. రీసెంట్గానే 150 ఫీట్ రోడ్కి కమర్షియల్ ప్లాట్ 40,000 వెళ్ళిందండి. దాంతో పోల్చుకుంటే ఇది తక్కువనే అండి, సెకండ్ ప్లాట్ కాబట్టి. అదేవిధంగా హౌస్కి దగ్గరగా ఉన్నది నార్త్ ఈస్ట్ ప్లాట్ అండి ఇది. R1 zone ఇది. ఇది దీని ఒక డైమెన్షన్ అండి, 36 by 60 north east. ఇది 150 ఫీట్ రోడ్ నుంచి సెకండ్ ప్లాట్ అండి. ఈ మార్క్ చేసింది, లొకేషన్ చేసింది. ఈ లేఅవుట్లో మనకు 94 ప్లాట్ అండి. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.